ఆదికాండం 2వ అధ్యాయం 16, 17 వచనాలు. ఆదికాండము 2వ అధ్యాయం 16, 17 వచనాలు.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలమును నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
ఇది తినవద్దు ఆజ్ఞ జారీ చేశాడు. ఆజ్ఞ ఏమిటి? ఆజ్ఞ ఎందుకంటే దేవుడు సావరెన్సీ, సార్వభౌమాధికారం కలిగిన వాడు. ఎందుకు ఆజ్ఞ పెట్టాడు, ఎందుకు ఆజ్ఞ పెట్టలేదు అనడానికి లేదు. ఎందుకు లేదంటే ఆయన సావరెన్సీ అంతే, సార్వభౌమాధికారం ఒకటి. రెండవది, ఆ ఆజ్ఞను సృష్టి అయిన వాడు అనగా సృష్టికర్త మాటకు లేదా ఆజ్ఞకు లోబడాలి. వీడు లోబడతాడా లేడా అని తను సావరెన్సీలో ఆజ్ఞ ఇచ్చాడు. సరే, మనిషి ఏం చేశాడు? 6వ వచనం, ఆదికాండం 3వ అధ్యాయము 6వ వచనం, ఆదికాండం 3:6.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు అయి ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
అంటే ఆజ్ఞ మీరారు. తినద్దు, వద్దు, వద్దు అని చెప్పాడు దేవుడు. వాళ్ళు ఏం చేశారు? వద్దన్నది చేశారు, ఆజ్ఞ మీరారు. ఎప్పుడైతే ఆజ్ఞ మీరారు ఏమవుతుంది? మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం.
పాపము చేయి ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము.
ఆజ్ఞ అతిక్రమించును. కాబట్టి పాపం అంటే ఏమిటి అంటే దేవుని ఆజ్ఞను తిరుగుబాటు చేయడమే, దేవుని మీద తిరుగుబాటు చేయడమే, దేవుడు వద్దంది చేయడమే పాపము. కాబట్టి ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి మానవుడు పాప శిక్షలోనికి వెళ్ళాల్సి వచ్చింది. ఆదికాండం 3వ అధ్యాయము 17, 18, 19 వచనాలు. ఆదికాండం 3వ అధ్యాయము 17, 18, 19 వచనాలు చదవండి.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట,
తినవద్దనది తిన్నావు కాబట్టి నీ మూలముగా శాపం వచ్చింది.
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను.
చూసారా? అంటే శాపము తెచ్చుకున్నాడు. నీవు నేలను తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. చెమట కాబట్టి కష్టే ఫలి, శ్రమే ఫలి, కష్టే జయంతి, కష్టే ఫలి ఎన్ని ఎందుకు వచ్చినాయంటే ఇదంతా మనిషి శాపం కింద వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుని మీద తిరుగుబాటు చేశాడు, ఆజ్ఞ మీరాడు. కాబట్టి దేవుడు మానవుని శిక్షించాడు లేదా శాపమని విధించాడు. కాబట్టి మానవుడు జన్మ పాపి కాదు, కానీ పాపిగా మార్చుకున్నాడు. పాపపు శిక్షకు పాత్రుడైపోయాడు. మనిషి పాపిగా మార్చుకున్నాడు. అర్థమవుతుందండి?
దేవుని తిరుగుబాటు చేసి పాపిగా మారాడు. పాపిగా, దేవుడు పాపిని సృష్టించలే, మనిషి పాపిగా తయారయ్యాడు. వాడు వాడు తయారు చేసుకున్నాడు, వాడు వాడు తయారు చేసుకున్నాడు. కాబట్టి ఈరోజు పాప శిక్షను అనుభవిస్తున్నాడు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. అది ముండ్లు, గచ్చ పొదలు, అడవులు, భయంకరమైన ఆ విధంగా విష పురుగులు, క్రూరమైన పరిస్థితి, అంత భయంకరమైన పరిస్థితి ఆ విధంగా భూమి నింపి పాడేసింది. కారణం ఏమిటంటే మానవుని పాపాన్ని బట్టి ఈ భూమి తరతరాలుగా శపించబడింది, శపించబడింది. సోదరుడా సహోదరి, దైవ ఆజ్ఞ మీరి దేవుని మీద తిరుగుబాటు చేసి మనిషి పాప శాపములకు గురయ్యాడు. బైబిల్ చెప్తుంది ఏమిటంటే, మనం చదివాం ఆదికాండం 3వ అధ్యాయము 17, 18, 19 వచనాల్లో ఎలాంటి శాపము తెచ్చుకున్నాడు అంటే, ఈ భూమి మీద శాపం అనుభవిస్తున్నాడు ఒకటి. రెండవది నిత్య శాపము కాచుకొనుంది. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనం, ప్రకటన 21:8.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండముల్లో పాలు పొందుదురు.
విగ్రహారాధికులందరూ అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండే గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. కాబట్టి ఆ విధముగా ఈ యొక్క అంటే తిరుగుబాటు చేసిన మానవుడు, ఆ విధ శాపం పొందిన మానవుడు ఈ భూమి మీద శిక్ష అనుభవిస్తున్నాడు, శాపం అనుభవిస్తున్నాడు. అంత మాత్రం కాదు, ఈ భూమి తర్వాత నిత్యమైన శాపములోకి వెళ్ళిపోతున్నాడు. ఏమిటది? అగ్ని గంధకములతో మండే గుండము, నిత్యమైన శాపం. చూడండి, ఈ భూమి మీద శాంపుల్ శాపం అనుభవిస్తావు, తర్వాత నిత్యమైన శాపం అనుభవిస్తావు. ఒకటి, ఈ భూమి మీద శాంపుల్ ఆశీర్వాదం అనుభవిస్తావు, ఈ భూమి తర్వాత నిత్యమైన ఆశీర్వాదం అనుభవిస్తావు. రెండే రెండు మార్గాలు, రెండే రెండు నిర్ణయాలు. అర్థమవుతుందన్నమాట మీకు? ఇక్కడే ఆ నరకంలో టేస్ట్ ఇక్కడే చూస్తావు. నరక వేదన అంటే నెమ్మది లేదు, సమాధానం లేదు, కలవరము, ఆందోళన, కలవరము, కలవరం, కలవరం, అట్లా మాడి మసి బతికినంతకాలం చచ్చి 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 చేస్తావు. అదొక విధానం. అలానే అక్కడ పోయి అదే అనమాట. అంటే ఇప్పుడు చూడండి, పెద్ద వంట వండుతున్నాం, వంట వండే వాళ్ళు తెలుస్తుంది, ముఖ్యంగా సిస్టర్స్కు. వంట వండితే అది ఉడికిందా లేదని ఎడ తెలుస్తుంది చెప్పండి? ఒక మెతుకు తీసుకొని నోట్లో వేసుకొని నమిలితే ఓ ఉడికింది, లేకపోతే ఉడకలేదు. ఆ మెతుకు రెండు మెతుకులు బట్టి మిగతా అంత ఉడికిందన్న దించేయండి అంటారు.
మన జీవితం అలాంటిదే. ఇక్కడ నరకం అనుభవిస్తా, ఇక్కడ భయంకరమైన వేదన అనుభవిస్తా, చింత అనుభవిస్తా, అలా అనుభవిస్తా అనుభవిస్తా పరలోకంకి వెళ్తాం అనలేము. ఎందుకని? అనుకోసం యేసయ్య ఈ భూమి మీదే దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. ఈ భూమి మీద స్థాపించి ఈ భూమి మీద నుండి ఆ రాజ్యాన్ని చేర్చడానికి వచ్చాడు. అంటే మనము ఇక్కడ నుండి చాదరగడ్డ వెళ్ళాలంటే చాదరగడ్డ వెళ్ళే బస్సు ఎక్కుతాం, లేదా అది ఎక్కుతాం. అంటే ఇక్కడ చాదరగడ్డ స్టార్ట్ అయిపోయింది, అది అక్కడ ఎండ్ అవుతుంది. ఇక్కడ నుండి మనం ఇటు వెళ్ళాలంటే హయత్నగర్ వెళ్ళాలంటే ఇక్కడ బస్సు ఎక్కుతాం. ఏది? హయత్నగర్ వెళ్ళే బస్సు. హయత్నగర్ స్టార్ట్ అయిపోయింది, అయితే బస్సు రీచ్ అవుతుంది అక్కడ. ఇప్పుడు ఇక్కడ నరకం స్టార్ట్ అయిపోయింది, నువ్వు ఎక్కింది నరకం కాబట్టి ఇక్కడే స్టార్ట్ అవుతుంది నరకం. అలానే అది కొనసాగి నరకాన్ని చేరుస్తుంది. ఇక్కడే పరలోకం స్టార్ట్ అయింది, అది కొనసాగి కొనసాగి చెప్పండి పరలోకాన్ని చేరుస్తుంది. అందుకోసం యేసయ్య ఈ భూమి మీద దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. పరలోక రాజ్యం మీ మధ్య ఉన్నది అన్నాడు. ఒకసారి దేవుని రాజ్యము మీ మధ్యలో ఉన్నది అన్నాడు. ఆయన పరలోకాన్ని ఇక్కడ తీసుకొచ్చాడు. సరే సోదరుల సహోదరి, నరకం ఏమిటంటే ఈ భూమి మీద దేవుని ఆజ్ఞని మీరిన వారు, పాపములు పడిన ప్రతి మనిషి ఎలా శాపం అనుభవిస్తున్నాడో నిత్య శాపాన్ని అనుభవిస్తాడు. నిత్య నరకము, నిత్య నరకం. ఒక విషయం ఏమిటంటే, ఇదివరకు కూడా చెప్పాను, మన లైఫ్ ఎలాంటిదంటే జస్ట్ ఒక డ్రెస్ లాంటిది అంతే. నిన్న ఒక డ్రెస్ వేసుకు ఉన్నారు అందరూ, ఈరోజు ఖచ్చితంగా కొత్త డ్రెస్ వేసుకొని వచ్చింటారు. కొత్తదంటే ఉన్న దాంట్లో మంచిది. నిన్న ఒక డ్రెస్ వేసుకున్నాము, ఈరోజు ఇంకో డ్రెస్ వేసుకున్నాం. సపోజ్ నా పేరు చెప్తాను, నిన్న ఒక డ్రెస్ వేసుకున్నాను ఎపఫ్రా. నిన్న ఒక డ్రెస్ వేసుకున్నాడు ఎపఫ్రా. ఈరోజు నేను అందరికి కనబడుతున్నది ఏ డ్రెస్ వేసుకున్నాను? అందరు కనబడాలని వేసుకొచ్చారన్నమాట. ఏ డ్రెస్? బ్లూ డ్రెస్ వేసుకొచ్చాను. నిన్న వైట్ వేసుకున్నాను అనుకోండి. నిన్న ఎపఫ్రా వేరు, ఈరోజు ఎపఫ్రా వేరు అంటారమా? అనము. నేను వైట్ డ్రెస్ వేసుకున్నా ఎపఫ్రానే, బ్లూ డ్రెస్ వేసుకున్నా ఎపఫ్రానే, రెడ్ డ్రెస్ వేసుకున్నా ఎపఫ్రానే, ఎల్లో డ్రెస్ వేసుకున్నా ఎపఫ్రా, ఏ డ్రెస్ అయినా వేసుకో చెప్పండి, ఎపఫ్రానే. ఎపఫ్రా మారడు. ఏం మారుతుంది? అంతే, డ్రెస్ మారుతుంది అంతే. ఈ భూమి మీద ఒక డ్రెస్ వేసావు, ఆ డ్రెస్ అంటే ఈ దేహం, ఈ దేహం పోతుంది, ఇంకొక డ్రెస్ వస్తుంది, నువ్వు మాత్రం మారవు. అదే ఆత్మ అంటే. అనుకో చెప్పాను, ఇదేంటి కావో పీవో సంపాదించన్న సంపాదించు, 1,00,000 కోట్లు సంపాదించు, తప్పులేదు. అయితే నువ్వు వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళావు?
1000 కోట్లు సంపాదించు, నువ్వేమి తీసుకెళ్ళావు? జస్ట్ ఇక్కడ ఉన్నంతవరకు అనుభవించావు అంతే. చెప్పండి, ఒకవేళ 1000 కోట్లు సంపాదించినోడు, 10,000 కోట్లు సంపాదించినోడు ఉన్నాడు అనుకోండి, వాడు ఈ శరీరాన్ని సంతోషపెట్టడానికి ఈ డ్రెస్ 500 అవ్వచ్చు, 50,000 అవ్వచ్చు, అంతే. నేను అనుకుంటా 50,000 డ్రెస్ వేసి 50,000 డ్రెస్ అనుకుంటుండే కాసేపు అంతే, అంతకుమించి ఏం లేదు. టైం వస్తే వదిలేయాల్సి వస్తుంది. అంటే ఈ శరీరాన్ని పడేస్తాం, మళ్ళీ మన ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మకు చావు లేదు. అందుకోసమే తన స్వరూపములో తన పోలిక చొప్పున దేవుడు అంటే జీవ మరణం లేనివాడు, పుట్టుక చావు లేనివాడు, ఆది అంతం లేనివాడు. God is eternal. కాబట్టి మనిషి ఆత్మ కూడా నిత్యమైనది. కాబట్టి ఈ 4 రోజులే ఉందన్న పెద్దోనైపోయాను, ఇంకా సంపాదించి, ఇంకా సంపాదించి, ఓరే పిచ్చోడా, నువ్వు సావవురా నాయనా, నువ్వు సావవు. మనిషి చావడు. నీ కాస్ట్యూమ్ మారుతుంది, లేకపోతే నీ యొక్క డ్రెస్ మారుతుంది. కాబట్టి మనము శాశ్వతమైన వాళ్ళము. కొన్ని సంవత్సరాలు భూమి మీద జీవిస్తాం. చదవండి, సంపాదించండి, కార్లు కొనండి, బిల్డింగ్లు కొనండి, కేజీలు కొనండి, గోల్డ్ లేదా డైమండ్స్ కొనండి. నేనేం వ్యతిరేకమేం కాదు. 10 ఇండ్లు కొనండి ఒక్కొక్కడు, సంతోషిస్తాను. అయితే ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకో, ఏమిటంటే ఇక్కడ ఉన్నంత వరకు ఇవన్నీ పోగు చేసుకున్నావు, ఇంక్లూడింగ్ నీ బాడీ కూడా. నీ బాడీ వదిలేస్తావు, నువ్వు పోగు చేసినవన్నీ వదిలేస్తావు, ఇంకో దానికి వెళ్ళిపోతావు. కాబట్టి ఎంత పోగు చేసుకుంటావో నువ్వే ఆలోచించుకో. మళ్ళీ ఒకటి చెప్తా, నేను చాలా భక్తిగా ఉంటాను, అసలు ఏం తినానన్నా ఏమైనా అంత పాత బట్టలు వేసుకుని ఎంత అంత దేవుడి కోసం రోషం పౌరుషం, ఈ డైలాగులు వద్దు నా దగ్గర, ఈ డైలాగులు వద్దు. సఫిషియంట్ జీవించు, ఎంత సంపాదించు, ఎంత డ్రెస్ మెయింటైన్ చేసి చేయి, ఏ కారు కొంటావు కొను, ఏ ఇండ్లు కొంటావు, బంగ్లా కొంటావు కొను, హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు. కానీ అంతా పోగు చేసుకొని అంతా ఇక్కడే అనుకుంటే బైబిల్ రాయబడింది, ఓ వెర్రివాడా, ఓరే పిచ్చోడా, పోగు చేసా, పోగు చేసా, పోగు చేసా. కొంతమంది చచ్చే రోజు వరకు పోగు చేస్తూనే ఉంటారు. అదేం పిచ్చి అర్థం కాదు. షాప్కి వెళ్ళావు, ఇక దినమంతా వెతుకుతూ ఉంటే అది ఎప్పుడు కొనాలా, ఎప్పుడు తీసుకురావాలి, ఇంటికి వచ్చి ఎప్పుడు డ్రెస్ వేసుకోవాలా, వేసుకునేదేంలే, ఎప్పుడు చూసినా కొనడం అంటే. ఓ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నీవు సంపాదించినవి ఎవడనుభవిస్తాడ్రా అన్నాడు. సోదరుడా సహోదరి, కాబట్టి అంతా ఈ లోకం కొరకే జీవించబాకు, అట్లని దరిద్రులాగా జీవించబాకు. దేవుడు నీకు ఎంత ఇచ్చాడో కష్టపడు, సంపాదించు, కానీ ఇది మాత్రం వదిలేస్తాను, ఇదేది నాది కాదు. ఒక విషయం ఏంటంటే ఈ దేహము కూడా మంది కాదు, ఈ దేహం కూడా పోగు చేయబడింది.
మిగతావన్నీ పోగు చేయబడినవే. కాబట్టి ఈ భూమి మీద ఉండగా నీవు ఎప్పుడైతే ఆ మోక్షానికి వెళ్ళే మార్గములు ఉన్నావో ఈ భూమి మీద అది ప్రారంభించబడుతుంది, యేసు ప్రభు చెప్పిన మాట. అలానే నరకానికి నీ ట్రావెలింగ్ అవుతున్నావంటే ఆ నరకం అనేది ఈ భూమి మీదే నువ్వు అనుభవిస్తూ ఉంటావు. అంటే జస్ట్ చెప్పా కదా, భోజనం నుండి శాంపుల్, ఇక్కడ శాంపుల్, అక్కడ ఫుల్. ఇక్కడేమో జస్ట్ అలా టేస్ట్ చేస్తాం, మిగతాది అక్కడ అనుభవిస్తాం. ఈ భూమి మీద ఆదాము అవలు శాపాన్ని అనుభవించారు. ఆ విధంగా భూమి శపించబడింది, గచ్చ పొదలు, ముండ్ల పొదలు, శాపగ్రస్తంగా వాళ్ళు జీవించారు. ఆ విధముగా అలానే నిత్య నరకము ఉంది.